రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ పేపర్ మూడవ పరీక్ష మధ్యాహ్నం పేపర్ నాలుగు పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఎగ్జామ్స్ కోసం టీజీపీఎస్సీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఫస్ట్ డే పదమూడు వందల ఎనభై ఎనిమిది పరీక్షా కేంద్రాల్లో ఉదయం పేపర్ వన్, మధ్యాహ్నం పేపర్ టూ పరీక్షలు జరిగాయి. నిన్న జరిగిన ఎగ్జామ్స్ కు నలభై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు శాతం మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. నిన్న ఉదయం పేపర్ వన్ పరీక్షకు నలభై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం మంది హాజరు కాగా మధ్యాహ్నం నిర్వహించిన పేపర్ టూ పరీక్షకు నలభై ఆరు పాయింట్ మూడు సున్నా శాతం మంది అభ్యర్థులు మాత్రమే హాజరయ్యారు. మరిన్ని డీటెయిల్స్ సదానందం లైవ్ లో అందిస్తారు. సదా, రెండో రోజు group 2 exam ఏర్పాట్ల అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రవంతి, రాష్ట్ర వ్యాప్తంగా group two second day third paper కాసేపటి క్రితమే అంటే ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కేంద్రాల్లో పది గంటలకు ఎగ్జాక్ట్లీ ఎగ్జామ్ స్టార్ట్ అయింది. సో పది గంటలకు ఎగ్జామ్ అయితే నైన్ థర్టీకి అంటే హాఫ్ అన్ అవర్ ముందే అన్ని సెంటర్లకు సంబంధించిన గేట్స్ అన్ని క్లోజ్ చేసి ఎవరైతే ఆ తర్వాత వచ్చారో నైన్ థర్టీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా అలో చేయలేదు. ఎట్ ప్రజెంట్ మనం నిజాం కాలేజ్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ కూడా ఒక ముగ్గురు నలుగురు అభ్యర్థులు తొమ్మిదిన్నర తర్వాత వచ్చారు. సో వాళ్ళని కూడా ఇక్కడ ఉన్న పోలీసులు కానీ అధికారులు కానీ ఎవరు ఆ లోపలికి అలో చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే ఆ వీళ్ళకు ఎగ్జామ్ ఉంది. సో నిన్న కూడా జరిగింది. నిన్న కూడా నైన్ థర్టీకే గేట్స్ క్లోజ్ చేశారు. వాళ్ళకి తెలిసి కూడా డిలేగా వచ్చారంటూ కూడా అధికారులు చెప్తున్నారు. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైతే ఈ రోజు అంటే డేటు నిన్న రెండు ఎగ్జామ్స్ అయిపోతే ఈ రోజు కూడా రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. పేపర్ త్రీ వచ్చేసి ఇప్పుడు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ కానుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి పేపర్ ఫోర్ లాస్ట్ పేపర్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అది క్లోజ్ అవుతుంది. సో ఈచ్ పేపర్ నూట యాభై మార్కులు ఉంటాయి. ఒక్కొక్క పేపర్కి రెండున్నర గంటల ఎగ్జామ్ ఉంటుంది. మొత్తం ఆరు వందల మార్కులకు గాను ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. సో మొత్తం ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులకు నిన్న ఈ రోజు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ రోజు నిన్న రెండు ఎగ్జామ్స్ అయిపోతే ఈ రోజు రెండు ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. సో దీనిలో భాగంగా ఈరోజు థర్డ్ పేపర్ అయితే కాసేపటి క్రితమే స్టార్ట్ అయింది. ఇక మరోవైపు ఇక్కడ వచ్చిన అభ్యర్థులను కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా నైన్ థర్టీలోకి లోపలికి పంపించి వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరున్నా ఈ చుట్టుపక్కల ఉండ ఉండనివ్వట్లేదు. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్ సెంటర్ వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. సో ఎవరిని కూడా ఈ చుట్టుపక్కల ఎగ్జామ్ సెంటర్లకు చుట్టుపక్కల రానివ్వట్లేదు. ఇక మరోవైపు ఈ ఎగ్జామ్ సెంటర్స్ నిన్నంటే నిన్న ఎగ్జామ్ సెంటర్స్ వద్ద నిన్న సండే కాబట్టి హాలిడే ఉంది. సో ఈ రోజు ఎక్కడెక్కడైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయో అక్కడ అంతా కూడా హాలిడే ప్రకటించారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా డేటు ఈ రోజు కూడా ప్రశాంతంగా ప్రస్తుతానికి అయితే ఈ group 2 exam అయితే స్టార్ట్ అయిపోయింది. స్రవంతి.
Thank you.